అయితే క్రియేట్ అయింది. అంత మంచి సినిమా. కాన్సెప్ట్ అయితే మీనాక్షి చౌదరి ఎంటర్ అయిన కాడి నుంచి అయితే ఒక లెవెల్లో ఉందన్నమాట. అసలు ఈ పోలీస్ గెటప్లో వచ్చి వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టే క్యారెక్టర్స్ అయితే చాలా ఫన్ క్రియేట్ అవుద్ది. హైలైట్ అంటే ఐశ్వర్య రాజేష్ మళ్ళీ సౌందర్యాన్ని గుర్తు చేసింది. వెంకీ మామ సౌందర్య కాంబినేషన్ అప్పట్లో చాలామందికి తెలిసిందే, మళ్ళీ రిపీట్ అయింది, రీలోడ్ అయింది అన్నమాట మళ్ళీ ఐశ్వర్యతో. ఓవరాల్గా సినిమాకి 5 to 5 వచ్చు భయ్యా. ఈ సంక్రాంతి విన్నరు ఖచ్చితంగా వెంకీ మామ.
ఫైట్స్ ఎలా ఉంటాయి? ఫైట్స్
ఫైట్స్ అల్టిమేట్. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువ ఫన్ యాంగిల్లో జనరేట్ అవుద్ది సినిమా మొత్తం కూడా, ఫన్ యాంగిల్లో చూపిస్తాడు.
చిన్న చిన్న కూడా యాక్టర్ ఎలా అనిపించింది?
బాగా అనిపించింది భయ్య, చాలా మంచిగా చేశాడు, ఉన్న క్యారెక్టర్కి న్యాయం చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ ఫోకస్ ప్రతి ఒక్కరికి ఎవరి మీదకి వెళ్ళిపోయిందంటే మీనాక్షి చౌదరి మీద. మీనాక్షి చౌదరి ఫిగర్ అటువంటిది, నెంబర్ 1 లుక్స్తో పర్ఫెక్ట్ ఫిగర్తో అందరిని కూడా మెస్మరైజ్ చేసింది. అది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్గా
సినిమా చాలా బాగుందండి. Sankranthiki Vasthunam అంటే స్టార్టింగ్ అంతా టైటిల్ ఒక సినిమా అని కూడా జనాలకు తెలియదు. రాను రాను ఇవి రియల్స్ ఇవన్నీ చేసే కొలది Sankranthiki Vasthunam అనేది ఒక సినిమా ఉంది అని కామన్ మ్యాన్కి పబ్లిక్ అందరికీ తెలిసింది. అసలు ఆ టైటిల్ ఎందుకు పెట్టానని అర్థమైంది, కానీ సినిమాలో కూడా చూపించాడు. మెయిన్ కంటెంట్ ఏంటంటే మనం చదువుకున్నప్పుడు మన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన పెద్దవాళ్ళు అయిన తర్వాత జాబులు చేశాక చిన్న చిన్న వయసులో ఉన్న గురువులు మర్చిపోతాం. గురువు కష్టం వచ్చినట్టు ఆదుకోవడమే సినిమా అండి. హీరో వెంకటేష్ గారి యాక్టింగ్ కానీ హీరోయిన్స్ యాక్టింగ్ కానీ అందరిది బాగుంది, చాలా సూపర్ అండి. 2019 Sankranti repeated to 2025 Sankranti grand festival.
చాలా బాగుందన్న, చాలా అంటే చాలా. అసలు అనిల్ రావిపూడి మార్క్ అయితే పడింది. నెంబర్ 1 కామెడీ ఎంటర్టైనర్ ఈ సీజన్లో బెస్ట్ ఆఫ్ the movie. Sankranthiki Vasthunam బరిలో నిలిచిన బెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ Sankranthiki Vasthunam. Venky మామ ఈసారి మంచి హైలైట్ బ్లాక్ బస్టర్ కొట్టాడు. అసలు బా కామెడీ టైమింగ్ అయితే అసలు అనిల్ రావిపూడికి దండేసి దండం పెట్టాలి భయ్య. నిజంగా కాసేపు కూడా కూర్చొని వాళ్ళ షూట్లో అంత మంచి ఎంటర్టైనర్ అయితే చేశాడు. మొత్తం అందరిని కూడా మెస్మరైజ్ చేశాడు. ఓవరాల్గా సినిమా అసలు 5 to 5 rating, దాంట్లో అసలు డౌటే లేదు.
వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి గారు, వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి కాంబినేషన్ తడండి. దీంట్లో ఎక్కడ వల్గర్ లేదు, ఏం లేదు. ఇప్పుడు రిలీజ్ అయిన అన్ని సంక్రాంతిలో ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేసే సినిమా. దీంట్లో చిల్డ్రన్స్కి కూడా ఒక చిన్న బుడ్డోడు ఉంటాడు, ఆ బుడ్డోడు కూడా కామెడీ సూపర్గా ఉంది. వెంకటేష్ వాళ్ళ అబ్బాయిగా నటించాడు. నిజంగా మీరు పెళ్ళి అయితే మీ పెళ్ళాలతో రాకండి, లవర్స్ గుర్తుకొస్తాయి. నిజంగా చాలా ఉంది, బ్లాక్ బస్టర్ హిట్. Sankranthiki Vasthunam. Victory Venkatesh ఫ్యాన్గా చెప్తున్నా అండి.